పిల్లలు పెద్దయ్యే కొద్దీ ఏది కావాలంటే అది అడిగి చక్కగా చేయించుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడైతే మా పిల్లలు జస్ట్ ఆ స్టేజ్కి వచ్చారనుకుంటున్నాను. ఎందుకంటే ఏది కావాలన్నా కూడాను చక్కగా అడిగి చేయించుకుంటున్నారండి. ఇంతకు ముందు అయితే వాళ్ళకి ఏ ఫుడ్ ఇష్టము, ఏది ఇంట్రెస్ట్గా తింటారని చెప్పేసి చాలా అవస్థ పడేదాన్ని. ఏదైనా ఇచ్చినా కూడా వదిలిపెట్టేసేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే అలా కాదు, వాళ్ళ నోటికి ఏ టైంలో ఏది తినాలనిపిస్తుందో చక్కగా అడిగి ఆ ఐటమ్ అయితే చేయించేసుకుంటున్నారు. ఇదంతా ఎందుకు చెప్తున్నావు అక్క అంటారా? ఏం లేదండి, మా పెద్ద బాబుకైతే చాలా రోజుల మించి ఇక ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తినాలనిపిస్తుందంట. వాడికైతే ఆల్రెడీ ఒకసారి చేసి పెట్టాను, కానీ మళ్ళీ చేయమని చెప్పి అడిగాడండి. అందుకని చెప్పేసి పోయినసారి చేసినప్పుడు అయితే వీడియోనైతే షూట్ చేయలేదు, ఈసారి అయితే వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇక ఏంటంటే ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసేసాను. ఇక ఎక్స్ట్రాగా కార్న్ఫ్లోర్ ఇదంతా ఏది యాడ్ చేయలేదు, ఎందుకంటే పిల్లలకి ఇస్తున్నాను కదా అని చెప్పేసి. ఫస్ట్ అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని వాటర్లో అయితే బాయిల్ చేసుకుంటున్నానండి. నేనైతే ఇక్కడ నాలుగు బంగాళదుంపలు తీసుకున్నాను కాబట్టి ఒక టెన్ మినిట్స్ కూడా ఉంచలేదండి, టెన్ మినిట్స్ బిలోనే ఇక బాయిల్ చేశాను అనమాట. మనకేంటంటే పీస్ అనేది కట్ అయితే చాలన్నమాట, మనకి చక్కగా బాయిల్ అయిపోయినట్టే. మిగతా సగం ఏంటంటే మనకి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తాం కదా, అక్కడైతే ఇక ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడైతే అదే చెక్ చేస్తున్నాను, ఇది ఉడికిందా లేదా అని చెప్పేసి. ఇంకొంచెం అయితే ఉడకాలండి, కొంచెం హార్డ్గా ఉంది అనిపించింది. ఇది కొంచెం బాయిల్ అయితే ఇక తీసుకోవడమే పక్కకి. పిల్లలకి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ ఏదైనా ఐటెం తీసుకొచ్చారంటే వాళ్ళకి అది కావాల్సిందే, వాళ్ళు తినేదైనా తినందైనా సరే. ఇక నచ్చితే కంటిన్యూ అవుతారు, లేదంటే ఒక్కసారికే తీసి పక్కకు పడేస్తారనమాట. సో పిల్లలకి ఏంటంటే కొత్త కొత్తవి అడిగినప్పుడు ఇక చేసి పెట్టడమే మంచిదండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏం కొత్తవి కాదు, మిగతా ఐటమ్స్ కూడా చెప్తున్నాను. వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్గా ఉంది తినాలనిపిస్తుంది అంటే ఒక్కసారి పెట్టి చూస్తే సరిపోతుందండి. నచ్చితే తింటారు, లేకపోతే లేదు. అలా కాకుండా ఇప్పీకుండా ఉన్నామంటే ఇక వాళ్ళకి దాని మీదే ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఇక పద్దాకలు అడుగుతానే ఉంటారు, మనకి పాపం అనిపిస్తుంది కదా. ఏదైనా సరే పిల్లలకి అడగంగానే ఇప్పిస్తే సరేనండి. అలాగని చెప్పేసి అడిగారని కొండ మీద కోతినైతే తెచ్చిలేం కదా, మనం ఇవ్వగలిగిందే ఇస్తే చాలు, ఫుడ్ అయినా సరే వస్తువైనా సరే. ఇక్కడైతే పిల్లల కోసం ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆల్మోస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇవైతే ఫ్రై చేసి ఇక సాస్లో ఇచ్చేస్తాను.